హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Srikakulam అమ్మాయి చేతి రుచులు. ఈరోజు మా స్పెషల్ వచ్చేసి నెత్తళ్ళతో ముక్కల పులుసు. అది కూడా మా అత్తమ్మ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. నెత్తళ్ళు చారు పెట్టడంతో పాటు అవి క్లీనింగ్ ఎలా చేసుకోవాలో కూడా చూ వీడియోలో చూపిస్తున్నానండి. ఫస్ట్ నెత్తళ్ళు కడగటానికి ముందు ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి కడగాలి. పైన పొలుసులాగా వస్తుంది, అది తీయాలి. ఇంకా తల తోక చిక్కేసి మధ్యలో బ్లాక్ కలర్ నార తీసేయాలి. ఇంకా త్రీ ఫోర్ టైమ్స్ కడిగేసుకొని లాస్ట్ టైం పసుపు వేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇంకా కుకింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. ఇంకా కట్టెల పొయ్యి మీద అత్తమ్మ వండుతున్నారు. ఫస్ట్ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవగానే జీలకర్ర, పోపు దినుసులు అన్నీ వేసుకొని ఇంకా దాంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత టమాటో ముక్కలు వేసుకోవాలి. ఒకటి లేదా రెండు వేసుకోవచ్చు. టమాటా కొద్దిగా వేగిన తర్వాత నెత్తళ్ళు వేసుకొని కలుపుకోవాలి. నెత్తళ్ళు ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత దాంట్లో ముక్కలు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఒక టూ మినిట్స్ ఆగి దాంట్లో ఉప్పు, కారం, పసుపు వేసి దాంట్లో పులుపు చిక్కగా పిండుకొని వేసుకోవాలి. అవి వేసేటప్పుడు క్లిప్ మిస్ అయింది, అందుకే ఇది యాడ్ చేస్తున్నాను. ఇంకా అలా ఇంచుమించు ఒక ట్వంటీ మినిట్స్ ఉంచిన తర్వాత ముక్కలన్నీ ఉడికిపోతాయి. మూత తీసిన తర్వాత ఇంకా లాస్ట్లో మసాలా పౌడర్ వేసుకుని దించేసుకుంటే నెత్తళ్ళ ముక్కల పులుసు రెడీ అయిపోయినట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. బాయ్.